హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నైట్కి బీరకాయ కూర అయితే చేస్తున్నాను. తాలింపు కోసం అయితే ఇగో 3 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను. అలాగే కరివేపాకు, అలాగే నాకు ఇష్టమైన తెల్లుల్లి గుడ్లు అనమాట, అవి మాత్రం ఒక ఎక్కువ తీసుకున్నాను. ఫస్ట్ అయితే సేమ్ ఆయిల్ వేసుకొని పోపులు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక ఇదిగోండి తెల్లుల్లి గుడ్లు అనమాట, అవి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఈ బీరకాయలు వచ్చేసి అర కేజీ తీసుకున్నాను. అందులో ఒకటి చేదు వలన అనమాట పాడైపోయింది, అందుకని ఇంకా 3 బీరకాయలు కోసేసాను. బీరకాయలు ఎలాగ తక్కువ ఉన్నాయి కాబట్టి ఉల్లిపాయలు ఒక 2 ఎక్స్ట్రా చూసారా తాలింపు అయితే ఇలా వేగిపోయింది కదా, కొంచెం గోల్డ్ కలర్ వరకు వచ్చింది. బీరకాయ ముక్కల్ని అయితే వాటర్ లేకుండా పిండేసుకున్నాను. ఇదిగోండి అలా వడిపెట్టేసుకున్న బీరకాయల్ని ఇందులో వేసేసాను. ఇంకా బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా ఇందులో వాటర్ అయితే వేయక్కర్లేదు. బీరకాయ పులుసు లేకపోతే కూరకు అయితే వాటర్ వేయచ్చు. నేనైతే కొంచెం ఫ్రై లాగా చేసేయాలనుకున్నాను. ఇలా ఇదిగోండి తాలింపు పెట్టేసాం కదా, అందులోనే ఉప్పు వేసేస్తే ఇంకా అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి వాటర్తోనే కుక్ అయిపోతుంది అనమాట. ఇలా 2-3 సార్లు నీట్గా ఒక 5 నిమిషాలు కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలకు ఒకసారి అనమాట మూత తీసేసి మళ్ళీ కలుపుతుండాలి, లేదంటే కలయిక అడుగంటేసుకుంటుంది. చూసారా, ఒక 10 నిమిషాలు అయ్యాక ఇదిగోండి వాటర్ అంతా ఇలా వచ్చేసి ఇలా కొంచెం దగ్గరగా అయింది కదా. చూసారా, ఇలా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు అయితే ఇందులో పసుపు అయితే వేసేసుకున్నాను. పసుపు కూడా ఇప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, ఇక తర్వాత పచ్చివాసన వేయదనమాట. అందుకని మధ్యలోనే వేసుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే కలిపేసుకున్నాను. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టేశాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఉన్నది లేనిది మొత్తము నీరు అనమాట ఇంకేసిపోయింది. చూసారా, ఇంకా మొత్తం అసలు ఇంక వాటర్ లేకుండా మొత్తం అనమాట ఇంకిపోయింది అనమాట. వెల్లుల్లిపాయ గుడ్లు చూసారా ఎలా కనిపిస్తుంది. ఇంకా ఉల్లిపాయలు బీరకాయలు రెండు కలిపేసి తీయగానే ఉంటాయి కాబట్టి మిరపకాయలు కాకుండా ఇంకా కారం కూడా వేసుకున్నాను అనమాట. అలాగే కారంతో పాటు కొంచెం అనమాట గరం మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా కొంచెం సరిపోలేదు, ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇక లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను అనమాట. ఈ అర కేజీ కూర కూడాను ఒక 200 గ్రామ్స్ కర్రీలా అయిపోయింది. అలా అంటే చాలా టేస్ట్గా అయితే వచ్చిందనమాట. చూసారా, రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్న అందరికీ కూడా thank you so much అండి. Okay, bye.